బీహార్లో కాంగ్రెసు RJD కూటమిగా ఏర్పడ్డాయి. మహాగఠబంధన్లో మొత్తం ఐదు పార్టీలు. అందులో ప్రధాన పార్టీ RJD, రెండో పార్టీ కాంగ్రెస్, మరి మిగతా ఉన్నాయి. ఇలా ఐదు పార్టీలు, అందులో ఒక పార్టీ జేఎంఎం జార్ఖండ్ ముక్తి మోర్చా అయితే బయటకు వచ్చేసింది. ఇక మిగతా రెండు పార్టీలు కూడా ఉన్నాయి. అయితే ఎక్కడా కూడా సీట్ల పంపకాలు అయితే జరగలేదు. అయితే వాళ్ళు అనుకున్నట్లుగా మాకు నూట నలభై మూడు స్థానాలు కావాలని RJD అన్నది ఆ విధంగానే సొంతంగా ప్రకటించుకుంది. నూట నలభై మూడు నియోజకవర్గాల్లో తన యొక్క అభ్యర్థులు అయితే ప్రకటించింది. కాంగ్రెస్కి మాకు అరవై కావాలని చెప్పింది. ఆ విధంగానే అరవై స్థానాల్లో పంచుకున్నారు. అంతేగాని వీళ్ళలో సమన్వయం కుదరలేదు. సమన్వయం కుదరలేదు కాబట్టి ఇప్పుడు ఈ క్లాస్ వచ్చింది పోటీకి. దాదాపు ఎనిమిది నుంచి పన్నెండు స్థానాల్లో RJD, కాంగ్రెసు, మిగతా వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు సొంతంగా అభ్యర్థులు నిలబెట్టేశారు. అంటే వీళ్ళు పంచుకోకుండానే ఎవరికి వారే యమునా తీరు అన్న విధంగా ఇటు కాంగ్రెస్ తగ్గలేదు, అటు RJD తగ్గడం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ సీనియర్ నేతలు ఏమొచ్చేసి రంగంలోకి దిగారు. రాహుల్ గాంధీకి నచ్చజెప్పి, అటువైపు ఏమొచ్చేసి తేజస్వి యాదవ్కి నచ్చజెప్పి ఎలాగైనా సరే ఒక కొలిక్కి తీసుకురావాలి, కలిసి పోటీ చేస్తేనే మనకి ఏదైనా లాభం, కానీ కలిసి పోటీ చేయకపోతే ఆ ఎన్డీఏ లాభ పడుతుంది. తద్వారా మళ్ళీ ఇప్పుడు బీహార్ కనుక గెలిచిందంటే దేశ రాజకీయాల మీద ఇది చాలా ప్రభావం పడుతుంది కాబట్టి మనం ఎలాగైనా సరే గెలవాలని ఇప్పుడు రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లోత్ అయితే మధ్యలోకి వచ్చాడు. కానీ కాంగ్రెస్ మాత్రం మా అరవై స్థానాలు మావే అంటుంది, RJD మాత్రం మా నూట నలభై మూడు స్థానాలు మావే, మేము నూట నలభై మూడుకు తగ్గము అంటుంది. ఎలాగైనా సరే సీఎం అభ్యర్థి మేమే అనేది ఇప్పుడు RJD. కాంగ్రెస్ కనీసం అరవై తీసుకొని సీఎం అభ్యర్థి మీరేని చెప్పలేకపోయింది. అసలు రాహుల్ గాంధీ ఒక పంచాయతీ చేయలేకపోయాడు. దీనివల్ల ఇప్పుడు ఎంతో మంది నామినేషన్లు తిరస్కరించబడుతున్నాయి. పైగా సొంత నేతలే వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి పరిస్థితి. ఒక దగ్గర ఏమొచ్చేసి కాంగ్రెస్ RJD కలిసి పనిచేస్తాయి, మరొక దగ్గర ఏమొచ్చేసి ఆ పార్టీలే ఒకటికొకటి దుమ్మెత్తుకుని పోసుకుంటాయి. ఇది ఎన్డీఏకి బాగా కలిసి వచ్చినటువంటి అంశం. దానివల్ల ఇప్పుడు కాంగ్రెస్ సీనియర్లు తలపట్టుకుంటున్నారు. అసలు ఏ విధంగా ఇతడు ప్రధానమంత్రి అవుతాడు, ఏ విధంగా ప్రధాన అభ్యర్థిగా మనం నిల్చోబెట్టామంటూ రాహుల్ గాంధీని చూసి అందరూ కూడా తలలు బాదుకుంటున్నారు. ఇంకొక వైపు అయితే మమతా బేగం, ఇటువైపు డిఎంకే నేత స్టాలిన్ ఇద్దరు కూడా ఇలాంటి వ్యక్తితో మనం ఏ విధంగా రేపు ఇండి కూటమిలో ఉండగలము అర్థం కావట్లేదు. వచ్చేసరి కూడా పార్లమెంట్లో కనీసం రెండు వందల పైగా కాంగ్రెస్ సొంతంగా గెలవకపోతే ఎన్డీఏని గెలవడం కష్టమే, ఎన్డీఏని ఓడించలేము, ఎన్డీఏ కనుక వాడకపోతే ఇక పూర్తిగా మన పని కూడా అయిపోతుంది అన్న విధంగా వీళ్ళు కూడా మదన పడిపోతున్నారు.